అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో లియో సీజన్కి సంబంధించి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది చెక్ చేస్తాను. అండ్ అదొకటే కాదు, మనము ఈ ట్వంటీ ఫోర్త్న అంటే జూలై ట్వంటీ ఫోర్త్న మనకు న్యూ మూన్ ఉంది, అంటే అమావాస్య ఉంది. సో ఈ అమావాస్య టైంలో, ఈ న్యూ మూన్ ఇన్ లియో టైంలో మీరు మీ లైఫ్లో ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎలాంటి బ్లెస్సింగ్స్ రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నది చూద్దాము. Okay, so let's get started. So first వచ్చేసి నేను కొంచెము లియో సీజన్ గురించి చెప్తాను, ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏంటి అన్నది. సో ఆ తర్వాత మనము ఈ న్యూ మూన్ ఎనర్జీలో కూడా ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అన్నది చెప్తాను. ఓకే, సో రెండు ఆల్మోస్ట్ మనకు కనెక్ట్ అవుతుంది. So let's get started. So first వచ్చేసి ఏంటంటే లియో సీజన్ గురించి. మనకు లియో సీజన్ వచ్చేసి జూలై ట్వంటీ థర్డ్న అంటే రేపు మనకు లియో సీజన్ వచ్చేసి స్టార్ట్ అవుతుంది. సో ఈ లియో సీజన్ వచ్చేసి జనరలీనే వెరీ వెరీ పవర్ఫుల్ టైం అని చెప్పొచ్చు. సో మనము క్యాన్సేరియన్ సీజన్లో ఏంటి అని అంటే మీరు చాలా వరకు నోటీస్ చేసిండొచ్చు ఈ చేంజెస్ మీలో. అదేంటి అని అంటే కనెక్షన్స్లో స్టక్ అయిపోవడము, కెరియర్ ఫీల్డ్స్లో స్టక్ అయిపోయి ఉండడము, అంటే ఒక ఫార్వర్డ్ మూమెంట్ లేదు, డిటర్మినేషన్స్తో స్టెప్ తీసుకోవాలనుకున్న ఆ ఎనర్జీ అనేది లేకపోవడం అనమాట, అంటే డెసిషన్ తీసుకోలేకపోవడము. అయితే ఈ ఈ క్యాన్సేరియన్ సీజన్ అంటే మనకు ఇప్పుడు లియో సీజన్కి ముందు కర్కాటక రాశి సీజన్, రైట్? సో దానికి ఆ సీజన్లో ఏమై ఉండొచ్చు అని అంటే చాలామందికి బ్రేక్ బ్రేక్ త్రూస్ అంటే సడన్ రియలైజేషన్స్, ఇలా స్టక్ అయి ఉండకూడదు, ఏదేమైనా సరే నేను యాక్షన్ తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి డెసిషన్ తీసుకోవడం, అంటే స్టక్ ఎనర్జీ గురించి మీరు డెసిషన్ తీసేసుకోవడం. అన్నెసరీ రిలేషన్షిప్స్లో ఉండను, లేదు అని అంటే కెరియర్లో గ్రోత్ లేదు అని అంటే అక్కడ ఉండను, తెలుసు చాలా టైం నుంచి స్టక్ అయి ఉన్నాను ఇంకా ఉండను అని చెప్పేసి మీరు ఫుల్ బ్యాలెన్స్డ్ ఎనర్జీలో వచ్చేసి మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేసేసి ఇంకా ఏదేమైనప్పటికీ పర్వాలేదు జస్ట్ నేను ముందుకు వెళ్తాను అని చెప్పి ఈ క్యాన్సర్ సీజన్లో మీరు డిసైడ్ అయ్యి ఉండొచ్చు. సో డెసిషన్ అక్కడ జరిగింది, ఇప్పుడు యాక్షన్ తీసుకునే టైము. అంటే ఇప్పుడు మీరు ఏదైతే మీ మైండ్లో అనుకున్నారో, ఏదైతే ఆలోచించారో ఇది చేస్తేనే బెస్ట్, లేకపోతే ఇక్కడ ఉండకూడదు, ఇలాంటి సిచ్యువేషన్స్ నాకు కరెక్ట్ కాదు, స్టక్ అయిపోతూ ఉన్నాను అని చెప్పేసి ఏదైనా మీ లైఫ్లో ఏ ఏరియా ఆఫ్ your life అన్నా అయ్యి ఉండొచ్చు. ఈవెన్ మీ సెల్ఫ్ గ్రోత్కైనా ఒకటే థింగ్ రిపీట్ చేస్తూ చేస్తూ ఉన్నారు, గ్రోత్ అనేది లేదు అని అంటే దానికి సంబంధించి కూడా అనమాట. సో ఈ అన్నిటికీ దానికి సంబంధించి డెసిషన్ అనేది క్యాన్సేరియన్ సీజన్లో జరిగిండొచ్చు. ఎందుకనంటే క్యాన్సేరియన్ సీజన్ వచ్చేసి కార్డినల్ సైన్. కార్డినల్ సైన్స్ అంటే మూవబుల్స్ అనమాట, మూవ్ మూవ్ అయ్యే సైన్స్, అంటే ఒకే ప్లేస్లో ఉండి స్టక్ అయిపోకుండా ఏదేమైనప్పటికీ చేంజ్ సైడ్ వెళ్తూ ఉండాలి. ట్రెండ్ సెట్టర్స్ అని అంటాం చూడండి, అది అలా అనమాట క్యాన్సేరియన్. కొన్ని సైన్స్ మనకి ట్రెండ్ సెట్టర్స్ లాగా అని చెప్పొచ్చు, cardinal signs. So water energy వచ్చేసి క్యాన్సర్ వచ్చేసి వాటర్ సైన్, వాటర్ సైన్లో కార్డినల్ సైన్ అనమాట. సో కాబట్టి మీరు లాస్ట్ మంత్లో ఈ జూలై ఈ జూన్ మొత్తంలో ఈ సగం వరకు ఈ విధంగా ఈ జూలై సగం వరకు ఈ విధంగా ఆలోచించి ఉండొచ్చు. ఏంటి అని అంటే నేను స్టక్ అయిపోను, డెసిషన్ తీసుకోవాలి, తీసేసుకుంటున్నాను, ఇంకా నాకు ఇదంతా అన్నెసరీ నా లైఫ్లో అని చెప్పేసి ఏదో ఒక ఫీల్డ్ గురించి ఒక డెసిషన్ అనేది తీసుకొని ఉండొచ్చు. అయితే అది మైండ్లో ఫిక్స్ అయిపోయింది, చెయ్యాలి అని డిటర్మైన్తో ఫిక్స్ అయిపోయారు. దానికి సంబంధించి యాక్షన్ అంటే ఇప్పుడు మన త్రీడీలో దానికి సంబంధించి చూసుకోవడం అంటే ఏ విధంగా, let's say మీకు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఉన్న జాబు నాకు కరెక్ట్గా లేదు, అందులో గ్రోత్ లేదు, ఏం లేదు, సో నేను జాబ్ చేంజ్ చేస్తున్నాను అని చెప్పి డెసిషన్ తీసుకోవడము మీరు క్యాన్సేరియన్ సీజన్లో చేసిండొచ్చు. ఇప్పుడు లియో సీజన్లో ఏంటి అని అంటే ఎస్ జాబ్ చేసి చేంజ్ చేయాలని ఫిక్స్ అయిపోయాను కదా, అది ఫిక్స్ అయిపోయింది, ఇప్పుడు ఎలా చేయాలి దాన్ని అంటే ప్రాక్టికల్గా ఎలా చూపించాలి, యాక్షన్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి ఈ లియో సీజన్లో అనమాట ఆ యాక్షన్ అనేది ఈ టైంలో జరుగుతుంది. అంటే ఇప్పుడు నేను రె రెసిగ్నేషన్ అప్పుడే చేయకుండా ప్లాన్స్ ఏ కంపెనీస్లో నేను కొత్త జాబ్ కోసం అప్లై చేయొచ్చు, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేయాలా, లేకపోతే లేకపోతే నేను ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్స్లో నాకు నచ్చింది ఏదైనా చేయాలా అని చెప్పి లిస్ట్ అంతా రాసుకుని ప్రిపేర్ అయిపోవడం ప్లాన్కి సంబంధించి. ఓకే, అంటే ఇంకా ఆల్రెడీ ఇప్పుడు యాక్షన్లో నడుస్తుంది అనమాట. ఇంటర్వ్యూస్కి అప్లై చేయడము అంటే మీ బై మీ సీవీ అక్కడ ఇచ్చేసేయడము, ఇంకా వచ్చేసి రెజ్యూమే రైట్ రెజ్యూమే ఇచ్చేసేయడము, ఇంకా వచ్చేసి ఆ బిజినెస్కి స్టార్ట్ అయితే ఎలా లోన్స్ కోసం వెతకడము. అంటే ఇప్పుడు ఈ సీజన్లో ఏంటి అని అంటే ప్రాక్టికల్గా రియాలిటీలో స్టెప్స్ తీసుకోవడం అన్నది స్టార్ట్ చేసేస్తారనమాట. సో ఇది వచ్చేసి ఈ టైం ఈ లియో సీజన్ వచ్చేసి మనకు యాక్షన్ ఓరియంటెడ్ టైం అని చెప్పొచ్చు. అండ్ అదొకటి కాదు, మీరు ఈ టైంలో చాలా చాలా స్ట్రాంగ్ థింగ్స్ ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ లియో సీజన్లో. అండ్ ఈ టైంలో ఏంటి అని అంటే ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మీరు మీ పవర్ని కనుక అంటే ఇప్పుడు వరకు వేరే వాళ్ళ కింద వర్క్ చేస్తూ ఉండడము, వాళ్ళు తక్కువ చేసి మాట్లాడినా సరే యాక్సెప్ట్ చేస్తూ ఉండడము, ఈవెన్ కనెక్షన్స్లో అయినా సరే ఏది వచ్చినా సరే బ్రెడ్ క్రమ్ ఎనర్జీ కొంచెం ఎనర్జీ ఇచ్చినా సరే దాన్ని యాక్సెప్ట్ చేయడము, అంటే మీ వర్త్ కాకుండా తక్కువగా తీసుకోవడం అనమాట. అయితే ఇప్పుడు ఈ లియో సీజన్లో ఏమవుతుందని అంటే అవన్నిటిని వదిలిపెట్టేసి నా ఇంపార్టెన్స్ ఇది, నా పవర్ ఇది, నాకు తెలుసు నేను ఏంటో, నాకు ఎంత వర్తో నాకు తెలుసు అని చెప్పేసి మీకు మీకు మీరు డిజర్వ్ చేసే దానికన్నా ఏదైనా తక్కువగా ఉంటుంది అని అంటే దాని నుంచి మూవ్ అయిపోయి మీ మీకు ఏదైతే మీ మిమ్మల్ని ఎవరైతే మీకు ఎవరైతే ఇంపార్టెన్స్ ఇస్తారో మీ ఎనర్జీని అర్థం చేసుకుంటారో అటు సైడ్ వెళ్ళడం అనమాట. సో రిక్లెయిమింగ్ your power అనేది ఈ టైంలో మీరు చాలా స్ట్రాంగ్గా చూస్తారు లియో సీజన్లో. హార్ట్ యాక్టివేషన్ ఉంటుంది ఈ టైంలో. లియో వచ్చేసి చాలా జనరస్, అంటే గివింగ్ ఎనర్జీలో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. సో హార్ట్ యాక్టివేషన్ జరుగుతుంది చాలామందికి, అంటే మీ హార్ట్ చక్ర ఓపెన్ అవ్వడము, లవ్, కంపాషన్, కైండ్నెస్, ఒకరికి సహాయం చేయాలి, ఇలాంటి ఎనర్జీస్ కూడా మీరు ఈ లియో సీజన్లో నోటీస్ చేస్తారు. అండ్ స్పెషల్లీ ఇంకా ఏంటి అని అంటే హార్ట్ బ్రేక్స్ వల్ల, అన్నెసరీ రిలేషన్షిప్స్ వల్ల మీ హార్ట్ చక్ర క్లోజ్డ్ అయిపోయి లవ్ మీద నమ్మకం పోవడము, కైండ్నెస్ మీద, కంపాషన్ మీద, దీని మీద అంతా అంటే ట్రస్ట్ అనేది లేకపోవడము, హార్ట్ అనేది ఓపెన్గా ఉండకపోవడము. సో ఇలాంటి వాళ్ళకి ఇప్పుడు హార్ట్ చక్ర అనేది ఓపెన్ అవుతుంది, యాక్టివేట్ అవుతుంది, చాలా స్ట్రాంగ్గా లవ్ అనేది ఫీల్ అవుతారు. ఇది ఇదేదో రొమాంటిక్ లవ్ కాదనమాట, ఇది స్పిరిచువల్ కైండ్ ఆఫ్ లవ్, అంటే హ్యుమానిటీ మీద లవ్. నేను ఒకరికి హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉండాలి, ఒకరికి నేను ఒకరితో నేను కైండ్నెస్ చూపించాలి అని చెప్పి అనిపించే టైప్ ఆఫ్ లవ్ అనమాట. సో అది మీరు ఈ లియో సీజన్లో ఇంప్రూవ్ అవుతూ ఉండడం కూడా నోటీస్ చేస్తారు. అంటే ఎవరికైతే హార్ట్ చక్ర క్లోజ్డ్ అయి ఉందో వాళ్ళ వాళ్ళది ఓపెన్ అప్ అవుతుంది అనమాట, హార్ట్ చక్ర అనేది ఓపెన్ అప్ అవుతుంది. సో ఎమోషన్ హీలింగ్స్ ఏదైనా జరగాలి, పాస్ట్ నుంచి హీల్ చేసేది అంటే అవన్నీ కూడా హీల్ చేస్తారు. సో ఇదంతా కూడా జరుగుతుంది. అండ్ ఇంకొంతమందికి ఏంటి అని అంటే ఈ లియో సీజన్లో ఓవర్ గివింగ్ ఎనర్జీ ఉంటే కూడా అది కూడా ఇంబ్యాలెన్స్డే. చూడండి, రెండు అది అటు సైడ్ ఎక్కువగా ఉన్నా ఇటు సైడ్ ఎక్కువగా ఉన్నా రెండు ఇంబ్యాలెన్స్డే, మధ్యలో ఉండేది balance energy, right? So closed off అయిపోవడము అని అంటే ఇవ్వడానికి ఇష్టం లేకపోవడము, ఓపెన్గా ఉండకపోవడం, క్లోజ్డ్ ఆఫ్ అయిపోవడం. ఇప్పుడు ఏ ఓవర్గా ఇచ్చేస్తూ ఉండడము ఓవర్ గివింగ్ ఎనర్జీ, అంటే మీకు వాళ్ళు మీ వర్త్ని చూస్తున్నారా లేదా, మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా అని కూడా అని అని చూడకుండా జనరస్గా ఉండడం. లియోలో జనరస్ వచ్చేసి పాజిటివ్ అయినప్పటికీ అదే నెగిటివ్ కూడా అవుతుంది. అంటే ఓవర్గా ఇస్తారు, వాళ్ళు చూసుకోరు, ఎవరు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు, ఎవరు కరెక్ట్గా ఆ ఎనర్జీని యూస్ చేసుకుంటున్నారు అనేది చూడకుండా ఇస్తూ ఉంటారనమాట. సో అలాంటిది ఏదైనా జరిగినా తెలియకుండా మీ లైఫ్లో ఈ సీజన్ నుంచి రెస్ట్రిక్షన్స్ రావడము అంటే మీ మీకు టెస్ట్ లాగా ఉండ ఉంటుందన్నమాట. అంటే ఓవర్గా ఇస్తున్నారా, జనర ఓవర్ జనరస్గా ఉన్నారా, లేకపోతే బౌండరీస్ అనేది లిమిట్స్ అనేది పెడుతున్నారా లేదా అని చెప్పేసి ఇలాంటి లెసన్స్ కూడా మీకు ఈ లియో సీజన్లో వస్తుంది. ఓకే, సో ఇవి కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ ఇంకా కెరియర్ డెవలప్మెంట్, ప్యాషన్గా క్రియేటివ్గా వర్క్ చేయడము ఈ టైంలో మీరు నోటీస్ చేస్తూ ఉంటారు. అండ్ మీరు ఏదైనా ఆర్టిస్టిక్ ఫీల్డ్లో ఇంప్రూవ్ అవ్వాలి అంటే యాక్టింగ్ అనో, సింగింగ్, డాన్సింగ్, పెయింటింగ్ అని చెప్పేసి ఇలాంటిది ఏదైనా సరే క్రియేటివ్ ఫీల్డ్లో ఇంప్రూవ్ అవ్వాలి అని అంటే ఈ ఈ టైంలో ఈ లియో సీజన్లో మీకు ఈ క్రియేటివ్ థింగ్స్ కూడా ఇంప్రూవ్ అయ్యేది, అందులో నుంచి మీకు మంచి రికగ్నిషన్ రావడం కూడా ఈ టైంలో మీరు నోటీస్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే లియో వచ్చేసి ఎంత పవర్ఫుల్, ఎంత జనరస్ ఇవంతా అయినప్పటికీ వీళ్ళ వీళ్ళలో ఉన్న నెగిటివ్ ఏంటంటే ego, ego minded people very strongly. So కాబట్టి అందుకనే మనకు ఈ కార్డ్లో మనం చూస్తాం రైట్, టారోలో లియో వచ్చేసి స్ట్రెంగ్త్ అనమాట. సో ఎందుకు అని అంటే ఈగోయిస్టిక్ బిహేవియర్స్ వాళ్ళది అంతే. ఏదైనా కొంచెం ఎవరైనా పొగిడినా, ఏదైనా వాళ్ళు ఏదైనా మంచి ఎవరికైనా చేసినా వెంటనే అది ఎలా అవుతుందనంటే నేను గొప్ప, నేనే గొప్ప అన్న అన్న టైప్ ఆఫ్ ప్రైడ్లోకి వెళ్ళిపోతారనమాట. సో అవి ఏమవుతుందనంటే ఆ టెండెన్సీ కాస్త నెగిటివ్గా అయిపోతుంది ఆ పర్సన్కి. ఓకే, అంటే లవ్తో లీడ్ చేయాల్సిన బదులు, హార్ట్ చక్ర ఓపెన్ చేసి లవ్తో లీడ్ చేయాల్సిన బదులు ఈగోతో డ్రైవ్ చేసే ఛాన్సెస్ ఉందన్నమాట. అంటే నాకు అన్నీ తెలుసు, నువ్వే నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తెలియకుండానే వేరే వాళ్ళని వాళ్ళ ఈగోతో హర్ట్ చేసే ఛాన్సెస్ ఉంది. అయితే మీరు చూసుకోండి, ఈ ఈ టైంలో మీరు మీ మీ లైఫ్లో ఈగో డ్రివెన్తోనా హార్ట్ డ్రివెన్తోనా ఇవన్నీ నోటీస్ చేసేది ఈ ఈ లియో సీజన్లో మీరు లైక్ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఓకే, సో అందుకనే ఈ లియోలో మనం చూస్తే ఇక్కడ మనకు ఒక సైడ్ యానిమల్, ఒక సైడ్ హ్యూమన్ ఉంటుంది. రీజన్ వచ్చేసి ఏంటంటే యానిమలిస్టిక్ సైడ్ వచ్చేసి ఈగో ఈగో నేచర్ అనమాట. సో ఈ ఈగో నేచర్తో ఉంటే కైండ్గా కైండ్నెస్ అనేది కనిపించదు, మీరు ఫర్గివ్ చేసినా కనిపించదు, ఆ ప్రైడ్ అనేది కనిపిస్తుంది. అండ్ మీరు మీరు ఇచ్చిన గివింగ్ ఎనర్జీ అంతా ఎలా అయిపోతుందని అంటే అది ఇంకా ఏమంటారు, కల్మషమా, కల్మషం కాదు ఏదో అంటారు కదా, కల్పితమా ఏమో వర్డ్ వస్తలేదు, మిక్స్ అయిపోతుంది రైట్, నెగిటివ్గా ఆ విధంగా అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. కింద ఎవరైనా కమెంట్లో చెప్పండి, ఆ వర్డ్ ఏదో మర్చిపోయాను నేను, కాతోనే స్టార్ట్ అవుతుంది. ఓకే, కలుషితమా సంథింగ్ అలాంటిది. ఓకే, అలాంటిది ఏదో అయిపోతుంది. ఓకే, లైక్ నెగిటివ్ అవుతుంది అనమాట. సో ఈ టైంలో మీ ఈగోయిస్టిక్ నేచర్ని కంట్రోల్ చేసుకోవడము, మీ యాంగర్ లేకపోతే ప్రైడ్ చూపించడము, ఇవంతా కంట్రోల్ చేసుకోవడం కూడా ఈ లియో సీజన్లో చాలా చాలా ఇంపార్టెంట్. సో లియో ఎప్పుడైతే హార్ట్ని కాకుండా ఈగో డ్రివెన్తో ఉన్నారు అని అంటే యూనివర్స్ వాళ్ళని డెఫినెట్లీ ఖచ్చితంగా వేరే అంటే పనిష్మెంట్ అని చెప్పకూడదు కానీ బట్ ఇంకా అలాంటిది జరుగుతుంది. ఎందుకనంటే వాళ్ళ నేచర్ జనరస్, వాళ్ళు give, they are giving. So giving దాంట్లో ఉండకుండా ఈగో డ్రివెన్లో ఉంటే డెఫినెట్లీ యూనివర్స్ అనేది లెసన్స్ పంపిస్తుంది అనమాట. సో ఈ టైంలో ఈ ఈగోస్టిక్ నేచర్స్ని కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. హార్ట్ ఓపెన్ చేసి లవ్తో ముందుకు వెళ్ళాలి అన్నట్లు ఈ టైంలో మనకు అర్థమవుతుంది అనమాట ఈ లియో సీజన్లో. ఓకే, సో ఎస్ అండ్ ఇంకోటి వచ్చేసి ఇది ఓన్లీ లియో వాళ్ళకా అంటే కాదు, ఇది వచ్చేసి ప్రతి ఒక్క సైన్కి ఈ ఈ టైంలో మనం ప్రతి ఒక్కరము ఈ ఈ నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో ఈ చేంజెస్ అన్నీ అందరం ఎక్స్పీరియన్స్ చేస్తాము. అయితే మీ చార్ట్లో అంటే మీ ఆస్ట్రాలజీలో కనుక లియో ఉంది అంటే సింహరాశి సైన్ ఉంది ఎక్కడైనా అని అంటే మాత్రము డెఫినెట్లీ మీరు కొంచెం ఈ చేంజెస్ ఎక్కువగా నోటీస్ చేస్తారు. అంటే మీ సన్ అయి ఉండొచ్చు, మూన్ అయి ఉండొచ్చు, వీనస్ అయి ఉండొచ్చు, మెర్క్యూరీ కూడా అయి ఉండొచ్చు. సో ఈ ఇందులో కనుక మీకు తెలుసు మీ ఆస్ట్రాలజీ గురించి అని అంటే ఇందులో కనుక మీ సైన్ ఉంది, ఏ దాంట్లో అయినా సరే లియో ఉంది అని అంటే ఆ ఆ ఫీల్డ్కి సంబంధించి ఆ దానికి సంబంధించి పర్టికులర్లీ మీరు చేంజెస్ అనేది ఇంకొంచెం ఎక్కువగా అబ్జర్వ్ చేస్తారు మిగతా వాళ్ళకంటే అని చెప్పేసి. ఓకే, సో ఈ విధంగా మనము ఇదనమాట. సో ఇది వచ్చేసి లియో.
యానిమలిస్టిక్ నేచర్ని కంట్రోల్ చేసుకొని హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేసి జనరస్గా, కైండ్నెస్తో, కంపాషనేట్గా మీ పవర్ని రిక్లెయిమ్ చేసి ముందుకు వెళ్ళడము ఈ టైంలో చాలా ఇంపార్టెంట్. సో అంటే ఓవరాల్గా ఏంటి అని అంటే అన్కండిషనల్ లవ్ నేర్చుకోవడము మనకు ఈ టైంలో ఈ లియో సీజన్లో చాలా మెయిన్ థీమ్ అని చెప్పొచ్చు. సో అన్కండిషనల్ లవ్ అంటే ఏంటి అని అంటే ఒకరి మీద మనము డామినేషను లేకపోతే ఈ పర్సన్ నాకు అలా ఉండాలి ఇలా ఉండాలి అని చెప్పి కాకుండా మీ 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 లైఫ్ని మీరు పాజిటివ్గా చూసుకుంటూ మిగతా వాళ్ళని ఫర్గివ్ చేస్తూ ముందుకు వెళ్ళిపోవడం అనమాట. సో ఇది మీరు ఈ టైంలో ఈ లియో సీజన్లో నోటీస్ చేస్తారు. చాలా స్ట్రాంగ్గా వరల్డ్ వైడే మనకు ఈ యాక్టివేషన్ అనేది ఉంటుంది, మీరు నోటీస్ చేస్తారు. అండ్ ఎమోషనల్లీ కూడా ఫీల్ అవుతారు. ఈ టైంలో ఏడుపు వచ్చేస్తుంది తెలియకుండా, ఏం అర్థం కూడా కాదు, అసలు ఎందుకు ఏడుస్తున్నాను అని అనిపిస్తుంది. ఎందుకంటే అది ఓవర్వెల్మింగ్, అది మీ మీ హార్ట్ అనేది ఓపెన్ అవుతుంది కాబట్టి మీకు ఏడుపు అనేది వస్తుందన్నమాట. సో ఈ చేంజెస్ అని మీరు ఈ ట్వంటీ థర్డ్ నుంచి ఆల్రెడీ నాకు తెలిసి కొంతమందికి టూ త్రీ డేస్ బ్యాకే స్టార్ట్ అయ్యి ఉంటుంది. సో ఇంకా ఈ వన్ ఈ మంత్ మొత్తం మీరు ఇంకొంచెం ఎక్కువ ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. Okay, so very very powerful season. Eight eight పోర్టల్లో ఇంకా మనకు గే లయన్స్ గేట్ కూడా ఓపెన్ అవుతుంది, దానికి సంబంధించి అప్పుడు నేను రీడింగ్ చేస్తాను పర్టికులర్లీ. ఓకే, సో మరి ఈ న్యూ మూన్ ఇన్ లియో సీజన్లో ఇంకా సారీ లియో లియో టైంలో ఇంకా ఈ లియో సీజన్లో మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది ఒక చిన్న రీడింగ్ చేద్దాము. ఎనీవే మీకు తెలిసిందే, నేను టూ అండ్ హాఫ్ డేస్కి ఒకసారి కొత్త రీడింగ్ చేస్తాను, అందులో మనము ఇంకొంచెం ఇన్ డెప్త్గా వెళ్ళొచ్చు అనమాట. ఓకే, సో మెసేజ్ వచ్చేసి వా బ్యూటిఫుల్, మన కార్డ్ రావడమే లియో సైన్ వచ్చింది చూడండి. ఎంత ఈ universe is like you know see పద తీసుకో వెలు శశి అన్నట్లు అనమాట. సో the sun వచ్చేసి ఫస్ట్ మనకు లియో ఎనర్జీ. అండ్ ఎస్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, so the first card వచ్చేసి మనకు the sun వచ్చేసింది. Leo is ruled by sun. Okay, Leo అంటే సింహరాశి రూలర్ వచ్చేసి సన్, సూర్యుడు అనమాట. సూర్య సూర్య దేవుని సైన్, I mean rule చేసే sign the sun. Ten of wands. By the way నేను నెక్స్ట్ రీడింగ్లో మీ ఫ్యూచర్ సెల్ఫ్ నుంచి మీ పాస్ట్ సెల్ఫ్ నుంచి మీకోసం లెటర్ అన్నట్లు ఒక వీడియో చూడ చేయాలనుకుంటున్నాను. నాకు ఒకసారి మీరు చెప్పండి కమెంట్లో, మీకు ఆ లెటర్ అంటే మీ నుంచి మీకు అనమాట, మీ పాస్ట్ సెల్ఫ్ నుంచి మీ పాస్ట్ సెల్ఫ్ ఇప్పుడు మీ గురించి ఏమనుకుంటుంది, మీ ఫ్యూచర్ సెల్ఫ్ మీ గురించి ఇప్పుడు ఏమనుకుంటున్నారు అని చెప్పేసి లెటర్ అనమాట. సో మీకు ఓకే అయితే ఆ రీడింగ్ నేను చేస్తాను, మీ కమెంట్స్ని బట్టి నేను ప్రొసీడ్ అవుతాను. Okay, eight of cups, లాస్ట్ వచ్చేసి five of swords, queen of swords energy, bottom of the deck. So ఈ లియో సీజన్లో ఈ అమావాస్య new moon in Leo see Leo టైంలో మీరేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎలాంటి changes? Definitely eight of cups energy వచ్చేసి వాకింగ్ అవే. ఆల్రెడీ నేను ఇక్కడ ఎనర్జీ అలానే రిఫ్లెక్ట్ అవుతుంది. నేను ఏదైతే చెప్పానో మోస్ట్లీ ఇది మీకు ఇక్కడ టారోలో కూడా చూపిస్తుంది అనమాట. Okay, so eight of cups energy ఇప్పుడు ఏమవుతుందని అంటే మీ టైంలో ఈ లియో సీజన్లో ఆల్రెడీ నాకు తెలుసు చాలా వరకు స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఎనర్జెటికల్లీ నేను ఫీల్ అవుతాను, నాకు తెలుస్తుంది. ఈ ఈ సైన్స్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయి ఉంటుంది. మీరు అట్లీస్ట్ త్రీ డీలో యాక్షన్ తీసుకోకపోయినా పడుకునే ముందు థింక్ చేయడము, లేకపోతే ఏదైనా వర్క్ చేస్తున్నా సరే థాట్స్ అనేది వచ్చిండొచ్చు. Okay, so eight of cups energy emotionally రిలేషన్షిప్స్కి సంబంధించి హ్యాపీగా లేరు. ఓకే, అంటే కంప్లీట్లీ డిసప్పాయింటెడ్, ప్రతిదానికి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ ఉండాలి. టెక్స్ట్ చేయాలన్నా మీరే చేయాలి, లవ్ చూపించాలన్నా మీ సైడ్ నుంచే, గివింగ్ ఎనర్జీ రైట్. ఇంకా అంటే కేర్ అనేది మీ సైడ్ అనమాట. వేరే వాళ్ళు అంటే మీరు రిలేట్ మీరు మీరు డీల్ చేస్తున్న వాళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు, ఫ్రెండ్స్, పార్ట్నర్ ఎవరైనా అవ్వచ్చు, రిలేషన్స్. సో అక్కడ నుంచి ఎనర్జీ రాకపోవడం. సో ఈ టైంలో ఏమవుతుంది అని అంటే డిటాచ్ అయిపోవడము అలాంటి ఎమోషన్స్ నుంచి. ఓకే, ఇది కొంతమందికి చాలా చిన్న ట్రిగర్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంది. ఎలా అనంటే మీరు ఇప్పుడు వరకు చాలా ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసిండొచ్చు కనెక్షన్స్ నుంచి, అంటే వాళ్ళు లవ్ చూపించాలి, వాళ్ళు మనతో ఇలా ఉండాలి అని చెప్పి. అయితే మీరు అన్ని గివప్ చేసేసి చేసేసి ఇప్పుడు ఫైనల్లీ ఇప్పుడు వచ్చే టైంకి ఈ టైంలో ఏంటి అని అంటే సరే కొంచెం ఉన్నా చాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా నేను ఫోన్ చేసినప్పుడు కొంచెం లవ్వింగ్గా మాట్లాడినా చాలు, లేకపోతే టెక్స్ట్ చేసినప్పుడు ఒక ఒక మంచి మెసేజ్ ఇచ్చినా చాలు, అంటే కొంచెం తగ్గిపోవడం అనమాట. ఎక్కడో ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసే దగ్గర నుంచి కొంచెం ఎక్స్పెక్ట్ చేసే దగ్గరికి వచ్చిండొచ్చు మీలో చాలామంది. అయితే ఇప్పుడు ఏమవుతుందని అంటే ఆ కొంచెం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడము, లేకపోతే క్లోజ్గా ఉండడానికి అలా ట్రై చేసినా రిజెక్షన్ టైప్ రావడము, అంటే హర్ట్ చేయడము. కొంచెమే ఎక్స్పెక్ట్ చేసినా సరే వాళ్ళ దగ్గర నుంచి ఆ లవ్ అనేది, అఫెక్షన్ అనేది లేకపోవడము, యాక్నాలెడ్జ్మెంట్ అనేది లేకపోవడం మీరు నోటీస్ చేస్తూ ఉండొచ్చు, చేసిండొచ్చు, చేసే చేసే ఛాన్సెస్ ఉంది నియర్ ఫ్యూచర్లో. సో అది ఇంకా మీకు ఏంటంటే విసుగు తె విసుగు అనిపించడం అన అనడము, డిటాచ్ అయిపోవడం, అంటే ఎమోషనల్లీ ఇంకా అంటే ఇంత ఎక్స్పెక్ట్ చేశాను, ఫైనల్లీ నన్ను నేను తక్కువ చేసేసుకొని కొంచెం ఇచ్చినా చాలా అనుకున్నాను, బట్ ఇప్పుడు అది కూడా దొరకట్లేదు అని అంటే ఇంకా నాకు ఇక్కడ ఏం అవసరము ఉండి అని చెప్పేసి ఇంకా అంటే ఇంకొక స్మైల్ లాగా ఇచ్చేసుకొని ఇంకా ఉండకపోవడమే బెస్ట్ కదా, ఇంకా ఎందుకు ఇలాంటి ప్లేస్లో ఉండడము అని చెప్పేసి ఎమోషనల్లీ వాక్ అవే చేసేది ఛాన్సెస్ ఉంది. అంటే వెళ్ళిపోవడము, డిస్టెన్స్ మెయింటైన్ చేయడం.
ఎనర్జెటికల్లీ వాక్ అవే కూడా ఉంటుంది ఇది. ఓకే, అంటే ఇంకా మీరు ఒకే ప్లేస్లో ఉన్నప్పటికీ తప్పదు, డైలీ డైలీ చూసుకుంటున్నారు అన్నప్పటికీ మీరు డిటాచ్ అయిపోవడం, అంటే మీ ఎనర్జీని ఇంకా మీకు తెలియకుండా బ్లాక్ చేసేయడము, అన్నెసెసరీ ఎనర్జీస్ కోసం బ్లాక్ చేసేసేయడము ఈ టైంలో చూపిస్తుంది. అలా అని చెప్పేసి ఇక్కడ హార్ట్ యాక్టివేషన్ ఉంది గుర్తుపెట్టుకోండి. అలా అని చెప్పేసి ఆ పర్సన్ని మీరు హేట్ చేయడము, ఆ పర్సన్ని మీరు తప్పు తప్పుగా అనుకోవడము అలాంటిది ఏమీ ఉండదు. లవ్తోనే మీరు క్లోజ్ డిటాచ్ అయిపోయి లవ్ని చూపిస్తున్నారు అనమాట. ఓకే, వాళ్ళ నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయే ఎనర్జీస్ని ఉంటుంది ఈ టైంలో ఉంది మీకు. సో ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ లియో సీజన్లో. మీరే వాక్ అవే చేయడం, మీ నుంచి వాక్ అవే చేయడం కాదు, మీరే ఇంకా డిటాచ్ అయిపోయి లవ్ ఉన్నా it's okay, ఇంకా నేనేం చేయలేను, ఫర్గివ్ చేసేసి కైండ్నెస్ దూరంగా వచ్చేసి ఉండిపోవడం అనమాట. ఓకే, సో చాలామంది అదే డిటాచ్మెంట్ is nothing. Detachment అంటే లవ్ లేకపోవడం కాదు, వాళ్ళని వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయడము, వాళ్ళ వాళ్ళు ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని అనుకుంటారు చూడండి. అలాంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ వెళ్ళిపోయి వాళ్ళు దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, నేను నేను నా ఎనర్జీలో నేను ఉంటాను అని చెప్పి అనుకోవడం అనమాట. సో అలాంటి దానికి ఆ ఎనర్జీకి మీరు ఈ ఈ లియో టైంలో వస్తున్నారు. ఓకే, అండ్ చాలామందికి టెన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో ఓల్డ్ బ్యాగేజ్ అంతా రిలీజ్ చేసేస్తున్నారు. ఇది వర్క్కి సంబంధించి కూడా అయి ఉండొచ్చు. మీరు ఓవర్గా ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, పాత వర్క్లో బర్డన్ తీసుకుంటున్నారు, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు, హెవీనెస్ ఎక్కువ అయిపోతుంది, ఇంకా ఇది మీ హెల్త్ని కూడా డిస్టర్బ్ చేస్తుందని అంటే ఈ టైంలో మీరు ఈ బర్డన్స్ అన్నిటిని ఫినిష్ చేసేసి న్యూ బిగినింగ్ సైడ్ ఒక artistic, creative, passionated new beginning side వెళ్తున్నారు అన్నట్లు వెళ్తున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో బర్డన్స్ అనేది కూడా ఫినిష్ చేసేస్తున్నారు. కొంతమందికి మీరు ప్లేస్ షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. అంటే బర్డన్ ఇస్తున్న ప్లేస్, ఎమోషనల్ డిస్టర్బ్ చేస్తున్న ప్లేస్ నుంచి బ్రేక్ తీసుకుని కొంత టైం వరకు వేరే ప్లేస్లో ఉండొచ్చు. కొంతమందికి లిటరలీ మీరు కంప్లీట్లీ మూవ్ అయిపోవడం, షిఫ్ట్ అయిపోయి వేరే సైడ్ పాజిటివ్ సైడ్ వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంది. సో షిఫ్టింగ్ ఎనర్జీ చూపిస్తుంది. మోర్ ఇంపార్టెంట్లీ బర్డన్ నుంచి ఎనర్జెటికల్లీ షిఫ్ట్ అయ్యే ఛాన్సెస్, అన్నెసరీ ఎనర్జీస్ అంతా రిలీజ్ చేసేస్తున్నారు. ఈవెన్ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీరు ఈ లియో సీజన్ టైంలో ఏ ఇంకా ఈ అమావాస్య టైంలో ఏంటనంటే ఎవరు మిమ్మల్ని ఎలా అనుకుంటున్నారు, తప్పుగా మాట్లాడుతున్నారా, వెనకాల మాట్లాడుతున్నారా, ఈ ఈ గాసిప్ ఎనర్జీ అంతా ఉంటుంది చూడండి. ఇలాంటిది సరౌండింగ్ సరిగా లేకపోవడము, మీకు ఏదైతే స్ట్రెస్ ఇస్తుంది ఫ్రీ అవ్వట్లేదో ఆ ఎనర్జీని కూడా ఆ ఎనర్జీ నుంచి కూడా మీరు ఫ్రీ అవుతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అందుకనే ఓవరాల్గా the sun ఎనర్జీతో న్యూ బిగినింగ్స్ మీ లైఫ్లో రాబోతుంది, పాజిటివ్నెస్ రాబోతుంది, హోప్, సక్సెస్ అనేది రాబోతుంది. అండ్ స్పెషల్లీ ఒక్కసారిగా ఇక్కడ మీరు నోటీస్ చేస్తే ఈ నెగిటివ్ థింగ్స్ నుంచి బయటకు వచ్చేసి పాజిటివ్ సైడ్ వెళ్తున్నారు అని చెప్పేసి మీనింగ్ అనమాట. అంటే ఫుల్ ఇంకా మూన్ నుంచి మూన్ వచ్చేసి dark, fears, illusions, doubts, confusions, expectations, ఇంకా అన్నీ ఇంకా మీరు ఏదైతే దేనికైతే అటాచ్ అయి ఉన్నారో అన్నిటిని వదిలేసి ఫ్రీడమ్ సైడ్, లిబరేషన్ సైడ్, ఇంకా నాకు ఇవంతా వద్దు, నాకు ఈ సఫరింగ్ వద్దు, ఏమొద్దు, నేను హ్యాపీగా ఉంటాను అని ఆ ఫ్రీడమ్ సైడ్ వెళ్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అందుకే ఈ టైంలో మీ ఇన్నర్ చైల్డ్హుడ్ వూండ్స్, మీ ట్రామాస్, ఇన్సెక్యూరిటీస్ ఇవన్నీ కూడా హీల్ అయిపోయి ఒక కొత్త పర్సన్ లాగా, ఒక ఫ్రీ స్పిరిటెడ్ పర్సన్ లాగా బయటికి వస్తారు, హ్యాపీగా ఉంటారు, న్యూ బిగినింగ్స్ అనేది ఉంటుంది ఈ టైంలో మీకు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో అందుకనే రీసెంట్లీ మనకు టవర్ మూమెంట్ ఏదో రీడింగ్లో వచ్చింది, రైట్? ఇది దీనికి సంబంధించి ఉంటుంది. మీరు ఏంటంటే టవర్ జరిగి, అందుకే అంటాను టవర్ జరిగిందంటే అది నెగిటివ్ అయితే అస్సలు కాదు. అది ఏంటంటే అది ఇంతవరకు బిల్డ్ చేసింది పాజిటివ్ కాదు, అది భ్రమ మాత్రమే. సో కాబట్టి దాన్ని డిలీట్ చేసేసి కొత్తది కన్స్ట్రక్ట్ చేసుకుంటే అది హ్యాపీగా ఉంటుంది. అది కూడా ఈ నెగిటివ్ అన్నీ దాని నుంచి బయటకు వచ్చేసి బిల్డ్ చేసుకోండి అన్నట్లు అనమాట. సో అందుకనే ఇంకా ఈ బిల్డ్ చేసుకునే సైడే మీరు మూవ్ అవుతున్నారు. ఈ టైంలో ఈ స్ట్రాంగ్ చేంజెస్ని నోటీస్ చేయబోతున్నారు అన్నట్లు మీకు ఈ రీడింగ్లో యూనివర్స్ నుంచి మెసేజ్. డెఫినెట్లీ ఈ పాజిటివ్ ఎనర్జీస్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఈ బర్డన్ని, అన్నెసరీ థింగ్స్ని అన్నిటిని అన్నిటి నుంచి అన్నిటిని రిలీజ్ చేసేసి ఒక స్ట్రాంగ్, ఒక న్యూ పర్సన్ లాగా బయటికి రండి. ఓకే, డెఫినెట్లీ క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇదే విధంగా మీ లైఫ్లో కూడా మీరు కంటిన్యూ అవ్వండి. సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.